జై శ్రీరామ్. హిందువుల్లో ఆలయాలకు వెళ్ళినప్పుడు తీర్థప్రసాదాలను ఇస్తారు కదండి. అది ఎందుకు ఇస్తారు, ఏంటి, వాటి వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆలయాలకు వెళ్ళినప్పుడు స్వామివారు లేదా అమ్మవారి దర్శనం అనంతరం ఎవరైనా ప్రసాదం కోసం వేచి చూస్తారు. ఆ ప్రసాదాన్నే మహాప్రసాదంగా స్వీకరిస్తారు. అలాగే పురోహితులు మంత్రాలు చదువుతూ చేతిలో పోసే తీర్థం అమృతంతో సమానంగా భావిస్తారు. తీర్థం తీసుకోగానే ఏదో తెలియని శక్తి వచ్చినట్లు ఉంటుంది. పంచామృతాలు, తులసి దళాలు, సుగంధ ద్రవ్యాలు, మంత్రశక్తులు అందులో ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. దీంతో ఆ తీర్థం అత్యంత పవిత్రంగా మారుతుంది. ఆరోగ్యం, ఆధ్యాత్మికత పెరుగుతుంది అనే భావంతో తీర్థం తీసుకోవాలని సూచిస్తున్నారు. పురోహితుడు తీర్థం మూడు సార్లు ఇవ్వడం మనం చూస్తుంటాం. అయితే తీర్థం ఎలా తీసుకోవాలి, మూడు సార్లే ఎందుకు తీసుకోవాలి అనే విషయాల గురించి మీకు తెలుసా? పురాణాల ప్రకారం తీర్థం అంటే ధరింపజేసేది అని అర్థం. దీన్ని మూడు సార్లు తీసుకుంటే భోజనం చేసినంత శక్తి వస్తుందని అంటారు. మొదటిసారి తీర్థం తీసుకుంటే శారీరక మానసిక శుద్ధి జరుగుతుంది. రెండోసారి తీసుకుంటే న్యాయ ధర్మ ప్రవర్తనలు చక్కదిద్దుకుంటాయి. ఇక మూడోసారి తీసుకునేటప్పుడు పరమేశ్వరుడు పరమపదం అనుకుని తీసుకోవాలి. వీటిని సేవించడం ద్వారా కనిపించే కనిపించని రోగాలు కూడా త్వరలో నయమవుతాయని పురాణాలు చెబుతున్నాయి. తీర్థం ఎలా తీసుకోవాలనే విషయం చాలామందికి తెలియదు. మూడు సార్లు కూడా కుడి చేయి కింద ఎడమ చేయిని ఉంచి తీసుకోవాలి. కుడి చేయి చూపుడు వేలు మధ్య వేలులోకి బొటన వేలుని మడిస్తే గోముఖం అనే ముద్ర వస్తుంది. ఈ ముద్రతో తీర్థాన్ని తీసుకోవాలని వేద పండితులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం తీర్థప్రసాదాలలో వివిధ రకాలున్నాయి. జలతీర్థం, కాషాయ తీర్థం, పంచామృత తీర్థం, పానక తీర్థం ఇస్తూ ఉంటారు. జలతీర్థం ద్వారా అకాల మరణం, సర్వరోగాలు నివారించబడతాయి. అలాగే కష్టాల నుంచి ఉపశమనాన్నిచ్చి అధర్మం వైపు పయనించకుండా అడ్డుపడుతుంది.
కషాయ తీర్థాన్ని కొల్హాపురంలోని మహాలక్ష్మి, కొల్లూరు మూకాంబిక, హిమాచల్ ప్రదేశ్లోని జ్వాలామాలిని, అస్సాంలోని శ్రీ కామాఖ్య ఆలయాల్లో ఇస్తారు. అదేవిధంగా పంచామృత అభిషేక తీర్థాన్ని సేవించడం ద్వారా చేపట్టిన అన్ని పనులు దిగ్విజయంగా పూర్తవడంతో పాటు బ్రహ్మలోకం ప్రాప్తిస్తుందని ప్రతీతి. మంగళగిరి నరసింహస్వామి, అహోబిల నరసింహస్వామికి పానకం నైవేద్యంగా పెట్టడంతో పానకాల స్వామి, పానకాల నరసింహస్వామిగా ఖ్యాతినార్జించారు. స్వామికి పానకాన్ని నైవేద్యంగా పెట్టి వచ్చే భక్తులకు పానకాన్ని ప్రసాదంగా ఇస్తుంటారు. దీన్ని తీసుకోవడం ద్వారా దేహంలో ఉత్సాహం పెరగడం వల్ల కొత్త చైతన్యం వస్తుంది. దేహంలోని వేడి సమస్థి సమస్థితికి వచ్చేలా పనిచేస్తుంది. రక్తపోటు ఉన్నవారికి తల తిరగడం, నోరు ఎండిపోయినట్లు ఉండడం జరుగుతుందని చెబుతున్నారు. అలాగే ఎముల ఎముకలకు సంబంధించిన వ్యాధులు దరిచేరవని పురోహితులు వ్యాఖ్యానిస్తున్నారు. చాలామంది తీర్థాన్ని తీసుకున్నాక తలపై తుడుచుకుంటారు. అయితే ఇలా చెయ్యకూడదని పురాణాలు చెబుతున్నాయి. తలపైన బ్రహ్మదేవుడు ఉంటాడని, దీంతో మన ఎంగిలను బ్రహ్మకు అర్పణం చేసినట్లు అవుతుంది. అందుకే అలా చెయ్యకుండా కళ్ళకద్దుకోవడం మంచిదని సూచిస్తున్నారు. తీర్థాన్ని పంచామృతం చే పంచామృతంతో చేస్తారు కాబట్టి అందులో పంచదార, తేనె వంటివి ఉంటాయి కనుక దీన్ని తలకు అంటించడం వల్ల జుట్టుకు మంచిది కాదని సైన్స్ చెప్తుంది. గంగాజలంతో అభిషేకం చేసిన తీర్థాన్ని మాత్రమే తలకు రాసుకోవచ్చని పండితులు సూచిస్తున్నారు. అలాగే ఇంట్లో తీర్థం తీసుకునేటప్పుడు కింద కూర్చుని తీసుకోవాలి, గుడిలో మాత్రం నిలబడే తీసుకోవాలని పురాణాలు సూచిస్తున్నాయి. చూసారా అండి తీర్థం గురించిన విశ్లేషణ? జై శ్రీరామ్.